నిధులు సార్పు చోటు తీయమో ఏం పోతాడు నిధులు సార్ చోటు ఈయడమో ఏం పోతాడు యాదవ నేను ఎట్టు అనుకున్నా వింటారు కాస్తానికి ఆని కల్తాను అని వచ్చేవంట్రీ లంబడి ఏంటంటే నేను ఎట్టు అనుకున్నాను కాస్తానికి ఆని కల్తాను ఈయన కలతాను అని వచ్చేవంటాజ పోల్ అంబి కొడుకు వెళ్ళి కాబట్టి అంబి కొడుకు వెళ్ళేది రాబడికోడు తోటలు తేముకుండా సగల గాసు వాళ్ళ వేదవా రాముద్రం నాకాడపత్రం

నువ్వు నువ్వు పెట్టుకోరా లేక బాత్రూమ్ వచ్చి వెళ్ళి పడిపోయాడు అక్కడ ఒప్పుకున్నాను ఒప్పుకుంటున్నాడు చెవులా కానీ నువ్వు అంటించుకో నువ్వు అంటే నువ్వు అంటించుకోరా లేకపోతే నువ్వు చెప్పండి అనుకున్నా రో సన్నా కావాలని ముప్పై కలతారు నువ్వు కాసుకో మూడు లక్షలు చంపే నువ్వు నువ్వు చంపచ్చుకోవాలి నువ్వు యాదవ ఏది ఓడ్రు ఇలాంటి నేను ఎట్ో అనుకున్నాడు కాస్తాను కానీ కలతాను ఈయన కలతాను అని

చెప్పాడు నువ్వు కాదు కొత్తగా చాలా నువ్వు అంబి కొడుకు వెళ్ళు అంబడికోడు తోట వాళ్ళు తనుకులు సగలు గాపట్లా నువ్వు పోలీ అండి కొడుకు వెళ్ళు అంబడికోడు తోట వాళ్ళు అనుకులు సగల గాచి వాళ్ళకి కాబట్టి డబ్బులు వస్తాయి నువ్వు తీసుకోవాలి మన

ಇದು ಘಾವು ನಂಬ್ರಲ್ಲವೋ ನಾವು ಸಣ್ಣ ಕೊಡುತ್ತಾ ಸಿಗ್ಗಿ ರಾವ್ದು ಅಂತ ನಾಡೋದ್ರೆ ನೀವು ರಾವ್ದು ಅಂಟ ನಾಡೋದು

డబ్బులు ఇస్తారు ఎంత కాలం తాగు వెళ్ళొద్దురా చెప్పింది బాబాయ్ ఏంది బాబాయ్ ఎవరు నువ్వు అసలు బాబాయ్ తీసుకొచ్చాను కాలం అంతా నువ్వు కాలం నాకే పిల్లలు మరమరలు అమ్ముకున్నవాడా కది ఒకసారి ఊర్లో గెలిచి చూపిద్దు పంచాయతీ

ఆ ఏంటనుకున్నా ఏంట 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 నువ్వు చెట్టి చెప్పు ఎట్లు నువ్వు రావాలు కాల్చు రేదవాతవా ఎవరు నువ్వు అసలు కాదు లేకుండా ఏరియాలో కూడా అమ్మి పడతా అమ్మ తా నీ సొమ్మలో నువ్వేసవా నువ్వు పంచాయతీ వాళ్ళు మాట్లాడతారు నువ్వు చెప్తారా నేనే ఈడీ చెప్తేనట్టు ఎన్న బరుగుతాల్ అంటే జ్వరలో నుంచి ఏదో ఈడీ చెప్తేనట్టు ఎన్న బరుగుదల జరుగులో నుంచి నక్కలా నువ్వు ఏం చెప్తా చూసుకోవడానికి పోరా నాకెప్ప Why should I feed onions first? That's it,